మన ప్రియతమ ముఖ్యమంత్రి kcr maryada ramanna ఎందుకయ్యారు, ఎప్పుడయ్యారు, ఎలా అయ్యారు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా? అయితే చూద్దాం పదండి. అభిమానించాలన్నా ఆదరించాలన్నా kcr తరువాతే ఎవరైనా. ఆయన మనసుకు తీసుకున్నారంటే చాలు, అతిథుల పట్ల ఆయన కనబరిచే ఆసక్తి అచ్చంగా మర్యాద రామన్నను పోలి ఉంటుంది. అందుకే kcr తెలంగాణ maryada ramanna అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారత ప్రథమ పౌరుడు నగరానికి వస్తున్నారంటే ఆయనకు తగ్గ మర్యాదలు చేయాలి కదా మరి. అందులోనూ మన kcr the different style. Telangana రాష్ట్రానికి వచ్చిన ప్రత్యేక అతిథులు ఎవరైనా తెలంగాణ ప్రభుత్వం చేసిన మర్యాదలను, చూపించే ఆప్యాయతలను ఎప్పటికీ మర్చిపోకూడదన్నదే kcr కోరిక. అందుకే నగరానికి వచ్చిన రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని తనదైన శైలిలో ఎంతో సాదరంగా ఆహ్వానించి మర్చిపోలేని మర్యాదలు చేశారు మన తెలంగాణ maryada ramanna kcr. తన సహచర మంత్రివర్గ సభ్యులతో, అధికార గణాలతో కుటుంబ సమేతంగా విమానాశ్రయానికి వెళ్లి రాష్ట్రపతికి ప్రత్యేక స్వాగతం పలికారు మన kcr. ఆ క్షణం నుంచి ఆయన రెప్పపాటు అవసరాలను కూడా క్షణాల్లో సమకూర్చేలా అన్ని ఏర్పాట్లు చేసి మర్యాదలు చేయడంలో తనకు తానే సాటి అని భళా అనిపించుకున్నారు మన ముఖ్యమంత్రి kcr. అందుకే మంచిలో మర్యాదలో తన సహజ శైలిని ప్రదర్శించే kcr అంటే ఆయన అభిమానులకు కూడా ఎంతో ఇష్టం. ముక్కుసూటిగా మాట్లాడే ఆయన మాటలు ఘాటుగా ఉంటాయి, కానీ ఆయన చూపించే ప్రేమ మాత్రం ఎంతో స్వీటుగా ఉంటుందంటున్నారు ఆయన సన్నిహితులు. సో అతిథులకు మర్యాద చేయడంలో మనమేమీ తక్కువ కాదని నిరూపించారు కదా మన K C R. That's it.
So friends, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బీటీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.